బాగుపడ్డారు తప్ప జరిగింది ఏమీ లేదు.
ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంత ఇన్ని రోజులైనా కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు ఇప్పటివరకు నెరవేర్చలేదని కేటీఆర్ చెప్పారు కదా.
మొత్తం ఇచ్చినాం, ఎక్కడ తప్పినాం చెప్పండి, ఏది తప్పినాం? అది బదులు బియ్యం ఇచ్చినాం, ఇంకోటి బదులు రైతు అది బోనస్ ఇస్తున్నాం. కాస్మెటిక్ ఛార్జ్, మెస్ ఛార్జర్, ఏ ఎస్టీ ఎస్సీ పిల్లలు బ్రహ్మాండంగా తింటారు, సన్న బియ్యం తింటారు, హాయిగా హాస్టల్ పోతున్నారు, ఫస్ట్ క్లాస్ రిజల్ట్ వస్తుంది. ఫస్ట్ క్లాస్ రిజల్ట్ వస్తే ఆ రిజల్ట్ను పట్టుకొని పిల్లలు ఇంటికి వస్తూ ఉంటే నా కొడుకులు బాగా చదువుకుంటున్నారు, మా హాస్టల్ పోదామంటారు, హాలిడేస్ అయిపోయిన తెల్లారే చాక్లెట్ ఇస్తున్నారు, పౌడర్ ఇస్తున్నారు, బట్టలు ఇస్తున్నారు, చెప్పులు ఇస్తున్నారు.
ప్రజలకు కావాల్సింది బట్టలు, పౌడరేనా, ఇంకా వేరే ఉందో పిల్లలకి?
అరే పిల్లలకండి, ఆ పిల్లలకి మరి పిల్లలు చదువుకున్నట్టు చదువుకున్న ఇస్తున్నాం, మీకు బోనస్ ఇస్తున్నాం, మీకు రైతు బంధు ఇస్తున్నాం, రైతు రుణమాఫీ ఇస్తున్నాం.
రైతు బంధు కేవలం ఎన్నికలు వచ్చాయనే ఇచ్చారు, మధ్యలో ఎందుకు ఆపారు?
అరే మధ్యలో కాదు, మా గవర్నమెంట్ మొత్తం లాస్ చేసి పోతే కవర్ చేసి ఇస్తున్నాం. మొత్తం అప్పుల పాలై ఉన్నాం, అప్పుల పాలను అడ్జస్ట్ చేసుకుంటూ తీసుకొని వస్తున్నాం. మాకేమైనా డబ్బు దొరికితే మేము ఇవ్వకపోదుమా? అప్పుల పాలు చేసిన తెలంగాణకు ఇవాళ ఏదో కవర్ చేసుకుంటూ ఇస్తున్నాం అంతే తప్ప మేము తప్పడం కాదు. ముందు ముందు తప్పుతామా చూడండి, మీకు తెలుస్తుంది కదా. వచ్చే భయ పూర్తి ఐదు సంవత్సరాలు అయినాక ఎలక్షన్ వరకు.
ఉన్నారంటే ప్రజలు ఎక్కడ కూడా సంతోషంగా లేరని ప్రతిపక్షాలు బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ మొత్తం చెప్తున్నటువంటి పరిస్థితి కదా. దాన్ని ఎట్లా అంటే కనీసం ఒక్కరైనా ప్రజలు, రైతులు సంతోషంగా లేరు.
నేను మొన్న పార్లమెంట్లో ఏ అమిత్ షా జీ ఇధర్ దేఖియే, పహలే ఇధర్ దేఖో, ఆప్ ఇధర్ దేఖో, కిసానో కా చిల్లీ కా రేట్ క్యా దే రే ఆప్? మిర్చి రేట్ ఏమి ఇస్తున్నావురా నాయనా? నువ్వు ఇచ్చేది పదహారు వేల మిర్చి రేటు కెంటాకు. ఎవరురా నీకు వ్యవసాయ మంత్రిగా వ్యవసాయం గురించి మాట్లాడమన్నది? నీకు అసలు వ్యవసాయం గురించి తెలుసా? अमित शाह जी ऐसा बात नहीं करना, हमारा रेवंत रेड्डी को देख के सीखो, जो हमारे मुख्यमंत्री है तेलंगाना का उसको देख के सीखो, किसानों को क्या क्या दे रहे। మేము కిసాన్లకు ఏమేమి ఇస్తున్నాం, మమ్ములను చూసి నేర్చుకోను. మాట్లాడితే కాదు పార్లమెంట్లో, పార్లమెంట్ में बात नहीं देने से नहीं होता, काम करके बताओ, देख के बताओ, देख के बताते, काम करके बताते.
మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో మీరు పనిచేశారు. అప్పుడు సొంత పార్లమెంటుకు సంబంధించిన నియోజకవర్గం సంబంధించి పార్లమెంటుకు సంబంధించి ఎక్కడ కూడా అభివృద్ధికి సంబంధించి ఎక్కడ ఏం చేయలేదు అనేది ఒక అపోహ ఉంది అక్కడ స్థానికంగా అనుకుంటారు. మీరు నిజంగా మహబూబాబాద్కి ఏం తెచ్చారు?
<laughs> నువ్వు అడిగినందుకు కంగ్రాచులేషన్. వెంకటాపూర్ వాజేడు బ్రిడ్జి తెచ్చిన తొమ్మిది స్టేట్లను ఒప్పించి, దాని తర్వాత Tadvai to Pasara forest vending తెచ్చిన, ములుగుల హాస్పిటల్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ తెచ్చిన, చిన్న పిల్లలకు ఎక్విప్మెంట్ తెచ్చిన, ఇల్లందు పసరా నుంచి గుండాలకు రోడ్డు తెచ్చిన ఫారెస్ట్ ఏరియాల ఎల్డబ్ల్యూ స్కీమ్ కింద ఇల్లందు టు గుండాలకు రోడ్డు తెచ్చిన, ఎవడు రోడ్డు తేలే, ఆఫ్టర్ స్వతంత్రం వచ్చిన కాడ నుంచి రోడ్డు లేదు. భద్రాచలం బ్రిడ్జి తెచ్చిన, వెంకటాపూర్ వాజేడు చేర్ల అన్ని హైవే నేషనల్ రోడ్లు తెచ్చిన, మళ్ళా నర్సం మైబాద్లో హాస్పిటల్ తెచ్చిన, భద్రా మణుగూరులో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటలే లేదు. మణుగూరు అంటే పినపాక, పినపాక అంటే మణుగూరు. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ తెచ్చిన, అన్ని రోడ్లు తెచ్చిన, మళ్ళా ములుగు నుంచి మళ్ళా మళ్ళీ ఇటు జంగా ప- పత్తేపల్లి నుంచి జంగాలపల్లి నుంచి మళ్ళా నర్సంపేట నుంచి నర్సంపేట నుంచి పోతే కురివి నుంచి కేసము అట్లా తీసుకుంటూ అటుపోయినా Kesamudram to Mahabad, Mahabad to Kesamudram, Kesamudram to Nekkonda, Nekkonda to Kesamudram, railway ట్రైన్లన్నీ ఆపిన, కేంద్ర విద్యాలయాలు తెచ్చిన. ఎక్కడ కేంద్ర విద్యాలయాలు ఏ జిల్లాల హెడ్ క్వార్టర్లో ఎక్కడ ఇయ్యలే ఎప్పుడు.
మీరు సూటిగా ఒకటి చెప్పాలి, మహబూబాబాద్లో ఇప్పటికీ వందే భారత్ రైలు ప్రారంభమై ఎన్ని రోజులు అవుతున్నా కూడా కనీసం ఒక హాల్టింగ్ తేలేకపోతాడు Balaram Naik అని స్థానికులు అంటున్నారు.
ఆ, చెప్తా. నేను.